ఇదంతా కనిపిస్తుంది కదండి, ఇదంతా పొలం తనదేనట. అంటే ఇది ఆ తోట కనిపిస్తుంది కదా. ఇప్పుడు వర్షాకాలమే, ఇదంతా సాగు చేస్తారట వీళ్ళు, మన గిరిజనుల ఫ్యామిలీ. ఏం పేరంటే నీ పేరు? బాపురావా? ఇప్పుడు ఇక మామూలుగా ఎండాకాలం ఏం ఉండదు కాబట్టి వీళ్ళు ఇక అడవిలో దొరికినటువంటి ఈ మొర్రి పండ్లు కానీ, ఇంకేమొస్తాయి ఎండాకాలం? ఏమొస్తాయి పండ్లు? తునికి పండ్లు వస్తాయి. అడవి లోపల ఉంటాయి, ఇటు బయటకు ఉండయి. తునికి పండ్లు వస్తాయి, మొర్రి పండ్లు వస్తాయి. ఇంకేమొస్తాయి ఎండాకాలం? ఇప్ప పువ్వు కూడా వస్తాయి కదా. ఇప్ప పువ్వు ఏం చేస్తారు మీరు? ఏమన్నా తింటారా అది డైరెక్ట్గా?
ఇప్పుడు తిన, ఇంతకు ముందు తిండే కానీ ఇప్పుడు
తింటలేరు కదా. ఆహా. ఇట్లా సేకరించేసి ఏం చేస్తారంటే వీళ్ళు ఇక సంవత్సరం సరిపోయేటువంటి దీంట్లో ఉన్నటువంటి సీడ్ ఉంటుంది కానీ లోపల పలుకు, అవన్నీ సేవ్ చేసుకుంటారు అన్నట్లు. ఇక లోపల జమ చేసుకొని పెట్టుకుంటారు అన్నట్లు, ఇంట్లో మనకు నిల్వ ఉంచుకుంటారు అన్నట్లు. ఇదంతా పొలం అన్నట్టు. ఇక పాపం వీళ్ళకు ట్రాక్టర్ లేదంట. ఇక వీళ్ళు ఏం చేస్తారంటే, ఈ నాగలి ఉంది కదండి, కనిపిస్తుంది కదా. ఈ చిన్నప్పుడైతే మన ఇంటి సైడు మా ఫ్యామిలీలో అయితే తాత గిట్ల ఈ నాగళ్ళతోటి అయితే <clears throat> మన భూమి దున్నుతుండే, కనిపిస్తుంది కదా. ఇక ఇవి ఎడ్లు కట్టేసి ఇట్లా ఈ నాగలతోటి దున్నుతారు అన్నట్లు. వీళ్ళకి ఇటు ట్రాక్టర్ సదుపాయం లేదంట ఇదంతా. కాబట్టి వీళ్ళు ఏం చేస్తారంటే ఇక నాగలతోటే సాగు చేసుకుంటారు ఇదంతా. ఇదంతా అతనిదేనట వ్యవసాయ భూమి. అక్కడ ఇవన్నీ కనిపించేటువంటి మొర్రి చెట్లన్నీ వాళ్ళే అన్నట్టు. నాలుగైదు మొర్రి చెట్లు ఉన్నాయి, ఇలా ఇప్ప పువ్వు ఉన్నది, <clears throat> ఇప్ప చెట్లు ఇవన్నీ ఉన్నాయి అన్నట్లు. వీళ్ళు ఏం చేస్తారంటే ఇక ఈ సమ్మర్లో ఇదంతా సేకరించేసి ఇక వాళ్ళ అవసరాలను అయితే తీర్చుకుంటారు అన్నట్లు. ఇక కనిపించే గ్రామము అదేనంట, చిన్న గ్రామం అన్నట్టు కనిపిస్తుంది కదండి, అదే చిన్న గ్రామం. ఈ చుట్టూ పక్కనే ఉంది కాబట్టి వాళ్ళ ఇంటి పక్కకే ఉన్నది అన్నట్టు, వాళ్ళ గ్రామం పక్కకే ఈ తన వ్యవసాయ భూమి ఉన్నది. వాళ్ళ ఫ్యామిలీ మొత్తము ఇట్లా ఇక ఈ మొర్రి పండ్ల సేకరణ అయితే చేస్తున్నారు. నేను కూడా ఒక రెండు మూడు మొర్రి పండ్లు తిన్నా, చాలా టేస్ట్గా ఉన్నాయి. మనకైతే మన ఊరు సైడ్ ఇవి లంబడులు ఉంటారే, లంబడులు ఉంటారు, వాళ్ళు గిరిజనులే. వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు కూడా ఇట్లనే ఇక ఇది మొర్రి పండ్లు తీసుకొచ్చి మన సిటీలలో అమ్ముతారు. కానీ ఇది మీరే తింటారు అన్నట్లు, ఇక తీసుకొచ్చి అమ్మరు మీరు. మీరు అమ్మరు ఇక. మన కోసం కొన్ని పండ్లు తెంపిస్తున్నాడు ఇలా. ఇలా కాయలు కాయలు ఉన్నాయి కదండి, ఈ కాయలనేమో వీళ్ళు ఎండబెట్టుకుంటారు కదా, ఈ పండ్లు ఉన్నాయని కొన్ని మనకు కొన్ని తెంపిస్తున్నాడు పాపం కవర్లో. ఇట్లా తెంపి సేకరిస్తారు అన్నట్లు. ఇప్ప చెట్టు ఏది? ఇవన్నీ మొర్రి చెట్లే. అయిపోయినాయి ఇప్పుడు ఆల్రెడీ, ఇవే ఉన్నాయి ఇక. ఇవి మనం ఇట్లా ఆసిఫాబాద్ నుంచి మన జోడేఘాట్కి వెళ్ళంగా ఒక మార్గం మధ్యలో ఆగిన పాపం వీళ్ళు గిరిజనులు. ఇదేనా అండి మీ ఊరు?
ఇదే, ఇదే శివగూడెం.
ఏం పేరు?
శివగూడెం.
సేవగూడెమా? ఇప్పుడు ఇవన్నీ ఏం చేస్తారు ఇప్పుడు? ఇంకా కాలేవు కదా పండ్లు ఇవి?
ఇవి కాలే, ఈ అయితే ఇక ఈ యూలారి పెట్టి అవి మళ్ళా లోపల విత్తనం ఉంటది.
ఇత్తులు ఉంటాయి. అవు.
దాన్ని తింటారు ఇక.
ఇత్తులు తింటారు. వీటిని ఎండబెట్టేసి అందులో ఇత్తులు పగలగొట్టేసుకొని ఇత్తులు తింటారు. ఆహా. మంచిగా ఉన్నది. చూస్తారండి ఇది.
ఏమో తింటాం.
ఈ పండ్లేమో తింటారు మేము. మొర్రి పండ్లు మక్కినాయండి. ఇవి మన ఇవి ఎండిపోయినవి ఉంటాయి కదా, ఇప్పుడు పచ్చి మక్కనే ఉన్నాయి. ఇవన్నీ ఏం చేస్తారంటే ఇలా ఇత్తులు ఉంటాయి కదా, పగలగొట్టేసి ఇత్తులు పగలగొట్టుకొని ఇత్తులు తింటారు కదా. ఇది ఎన్ని రోజులు ఉంటుంది ఈ పంట ఇది?
ఒక 2 వారాలు.
అంతే, తర్వాత ఉండదు ఇక.
ఇప్పుడు లాస్ట్ ఇక ఇప్పుడు.
అయిపోతుంది ఇక.
ఇప్పుడు తీసినాం కదా, ఇప్పుడు.
ఆహా.
మళ్ళీ వచ్చే సంవత్సరం.
ఒకసారి ఇక. ఇక పండ్లు కదా. చూస్తారా పెట్టి, ఇది మన మొర్రి చెట్టు ఇది కనిపిస్తుంది కండి. ఎంత మొర్రి చెట్టు మస్తున్నాయి, కాయలు ఉన్నాయి కానీ అయిపోయినాయి ఇవన్నీ. ఇట్లా ఇత్తులు అనేది వీళ్ళు ఏం చేస్తారంటే మన గిరిజనులు పండించి సేకరించేసి, ఇక ఇప్పుడు వీళ్ళంతా గిరిజనులు అంటే ఏంటంటే ఈ పంట మన ఈ అడవిలో ఉన్నటువంటి పండ్లను అట్లా సేకరించేసి ఏం చేస్తారంటే వీళ్ళు అమ్ముకోవడం కానీ మిగిలిందాన్ని వాళ్ళు సంవత్సరం దాకా నిల్వ చేసుకుంటారు అన్నట్లు కనిపిస్తుంది వాళ్ళ ఫ్యామిలీ. ఏం పేరు అన్న నీ పేరు? బాపురావా? ఆహా.
టేకం గుండయ్య.
కొలాంసా, గోండు?
కొలాంస్.
కొలాంస్. ఇక్కడ కొలాంస్ ఉన్నాయా?
మనం కొలాంసే.
ఇప్పుడు ఎన్ని తాండాలు ఉంటాయి ఈడ?
ఇటుకు గోండ్లు ఉన్నాయి, లంబాడి తండ ఉన్నది.
ఎన్ని ఉంటాయి? ఒక 10, 12 ఉంటాయా?
12 ఊళ్ళు ఉన్నాయి.
12 దాకా. ఇప్పుడు ఏం చేస్తారు? వ్యవసాయం ఏం చేస్తారు?
వ్యవసాయం ఇదే పత్తులు బాగా ఇప్పుడు.
ఇప్పుడు ఎండాకాలం ఏముంటుంది మరి?
ఇంకా ఇప్పుడు ఎండాకాలం ఏమి లే, ఉండుడే.
పంటలు ఏముంటాయి?
ఏమి లే ఇక్కడ. ఇంకా పాలు కూడా ఇప్పుడు దొరక, కోతులు కొండకలు ఇటు బాయ్.
కోతులు లేవు కదా?
ఉంటాయి.
కోతులు కనిపిస్తలేవు మరి కొండ.
ఇప్పుడు నీళ్ళ పొంటి ఉంటాయి వాగుల, ఇప్పుడు వాగుల పొంటి ఉంటాయి.
వాగుల పొంటి ఉంటాయి. నీళ్ళు ఉంటాయి అన్న వాగుల పొంటి?
ఉంటాయి కదా.
ఆడ వానాకాలం బాగుంటాయి.
వానాకాలం పసరం ఉంటాయి.
ఇప్పుడు ఇంకా మీరు ఇంకేముంటాయి? గొడ్లు, గోదా ఇవే పెంచుకుంటారా?
ఇవే మన పశువులు ఇంతే. మేకలు, గొడ్లు, గంతే.
ఇప్పుడు ఈ వరి పండియరా మీరు ఈడ?
వరి ఇక్కడ లేదు. ఇక్కడ ఈ వరి పండిద్దామంటే బోర్లు లేవు.
బోర్లు లేవు. ఓన్లీ పత్తి ఆనకే పండుతుంది.
ఒక్క పంటనే వర్షాకాలం.
ఒకటే.
ఏది చేసినా కానీ ఒకటే.
పప్పులు గిప్పులు ఏమైనా వేసుకుంటారా?
ఏమి లేదు ఇక, కందులు,
జొన్నలు.
జొన్నలు, అనుములు, మక్కలు.
వీటికి మందులు వేయరు కదా, ఉత్తనే పండుతాయి కదా.
ఏ మందులు ఇక అట్లనే మన పుట్ట వేసుడు. లేకుంటే లేదు.
మందు వేయరు.
లేదు ఇక అంత డబ్బు ఇంకా దొరకదు.
ఆ సైడ్ బాగా మందులు వేస్తారు.
అలా.
ఇటు లేదు కానీ.
నిజామాబాద్ డిస్టిక్ మరి. అటు మందులు పంట ఎక్కువనే, మందులు ఎక్కువనే. బాగా ఎక్కువ.
నిజామాబాద్.
ఇప్పుడు ఇక్కడ ముందట ఎవరో ఉన్నది.
ఎటు?
ముందటికి వెళ్ళి ఒక ఊరికి వెళ్ళి వచ్చిన.
అది పట్నాపూర్, జోడఘాట్.
పట్నాపూర్ ఏదో ఉన్నది ఇక్కడ. ఆడ వాళ్ళకి ఇండ్లు ఇచ్చిర్రు గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ ఇండ్లు ఇచ్చిందట. మరి మీకు ఇయ్యలేదు ఇక్కడ?
ఇక్కడ లేదు కదా.
ఎట్లా మరి? ఆడ 13 ఇండ్లు ఏమో ఇచ్చిందట కదా.
ఇక్కడ చూస్తలా వస్తారు పోతారు కానీ అటు జోడఘాట్ అని జోడఘాట్లో ఇస్తున్నారు. ఇప్పుడు మనకి ఏమి ఇస్తలేరు సార్.
అదే 13 ఇండ్లు ఇచ్చిందట ఆడ. అయితే వాళ్ళు ఆడ ఉండేటోళ్ళు చెప్పింది, నేను మనిషిని అడిగి.
అదే ఇది జోడఘాట్ రూట్ అన్నాక జోడఘాట్లో ఎక్కువ తక్కువ వస్తా కానీ ఇక్కడ మన పోంగ రాగా కూడా చూస్తారు కానీ మన ఇల్లు కలిపి ఏమో సార్, ఏమి వస్తలేవు.
ఏ నేను మరి ఆడ ఆపింది.
ఓకే.
లోపలికి పోవచ్చు, అటు పోవచ్చా?
పో. నేనే లేదు సార్.
అవునా?
బేరలు తీసి.